హలో అండి, నేను మీ స్నేహ. పెళ్లి కొడుకు దిష్టి తీస్తున్న మీ ట్రాన్స్జెండర్ స్నేహ. ట్రాన్స్జెండర్స్ అంటే శుభకార్యాలకు వెళ్ళి ఇలా శుభకార్యాలలో వాళ్ళ ఇంటికి దిష్టి తీసి ఈ విధంగా దిష్టి తీయడం అనేది జరుగుతుందండి. సో నేను కూడా కొన్ని శుభకార్యాలకు వెళ్ళినప్పుడు ఇలా దిష్టి తీయడం అనేది జరుగుతుందండి. దిష్టి తీసిన తర్వాత వాళ్ళకు కొంగుతో దిష్టి తీసి వాళ్ళకంతా కూడా ఆ శుభకార్యంలో అంతా కూడా మంచి జరగాలి, అదేవిధంగా వాళ్ళ జీవితం కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి దీవించి వస్తాము. ఈ దిష్టి ఎక్కడ తీశానంటే నేను మా తమ్ముడి పెళ్లికి రాజమండ్రికి వెళ్ళడం జరిగింది కదా. మా తమ్ముడిని నేను పెళ్లి కొడుకుని చేయడం జరిగింది. అదేవిధంగా పెళ్లిలో కూడా నన్ను ఒక ఆడబిడ్డగా స్వీకరించడం జరిగింది. ఇదంతా కూడా మీకు నా ఛానల్లో చూపించడం జరిగింది. కానీ నేను మా తమ్ముడిని కూడా దిష్టి ఏ విధంగా తీసానో మీ అందరికీ కూడా తెలియచేయడం కోసం నేను ఈ వీడియో తీశానండి. సో నన్ను ఒక ఇంటి ఆడబిడ్డగా వాళ్ళు స్వీకరించినప్పుడు ఆ ఇంటి కుటుంబం కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలనే ఆలోచనతో నేను కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి దిష్టి తీసి రావడం జరిగిందండి. సో నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా thank you so.